మామీ నేను మోసం చేసిన అనుకున్నావా లేదే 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 అట్లా అనుకోని ఏడువకే నేను వచ్చినారా ఉరుకుంటు ఉరుకుంటు వచ్చిన ఇట్లా కాదు మోనీ కాదు మీ ఇంట్లో చెప్పాలి మనం పెళ్లి చేసుకోనికి కాదు మీ చెల్లి కోసం చెప్పాలి అని రోడ్డు మీదకి లాగాలే తర్వాత కూడా నీకు భయం పోలే ఇంక నీ చెల్లి సంగతి ఏంది నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కోస్తుంటా ఇంకెన్నా సాధ్యం అవుతుంది ಅವನಿ ನಡು ನಾ ಮಾಟಿನು ನಡುದಾ. నేడమ్మా నుండి లోపలికి రాడు మీ ఆయన కూడా పిలవండమ్మా ఈడనే మాట్లాడతా బాబు ఇది పెండ్లిల్లు ఈడ గొడవ చేయడం మంచిది కాదు మా పరువు పోతుంది పరువు ఏందమ్మా పరువు మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని మౌని చెప్పు మౌని అమ్మా అదే నా కూతురుతో నేను మాట్లాడతా నువ్వు వెళ్ళు బాబు అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడింది ఏం బట్టలు వేసుకుంటుంది ఏడిపోతుందో అంద సార్లు అడుగుతారు కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు ఎందుకు ఆడుకుంటలేదు ఎందుకు భయంగా అడిగిర్రా అంకుల్ పిలుస్తుండ ఆంటీ ముద్దు చేస్తుంది అంతే చెప్తారు కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు తానికి ఎందుకు పోతలేదు అని ఎప్పుడైనా పెంపకం అంటే ఇరవై కూతురు ఎవరిని కాదమ్మా పదేళ్ళ పాప కూడా కష్టం చెప్పుకోవడం మాట్లాడండి అమ్మా అమ్మనే మాట్లాడుకుంటే ఇంకెవరు మాట్లాడతారు భయం స్కూల్ మానేసిన ఆడుకోవడం మానేసిన ఇంట్లో ఉన్నా అంటే నేను వేసేది నా ఏం నాటకం షురు చేసినవి ఏం రా తాగున్నావా కళ్ళు దొంగిదైన చూడు చూడు నీ బిడ్డ నాటకాలు కానొస్తలేవా నా అట్టింట్లోకి తీసుకొచ్చింది రేపు తక్కువంత పెలికేసి కాలుడిగే మధ్యమేమంటది చిన్న పిల్లల జీతం నాశనం చేసి నాటకాలు అంటున్నారా బయటికి రావడానికి నా మాట బాబు ఇద్దరు ఇటుక నిల్లిపోండి ఇంత బాధ కడుపులు పెట్టుకొని ఏడుచుకుంటూ బతికింది నేను అమ్మగా నేనేం చెయ్యలే ఇక్కలు తీసుకపో మనుషులే కాదు

జంబా జంబా మి దుబాయ్ ఎప్పుడు దుబాయ్ ఎడిసి నిన్న తీసుకొచ్చిండా మోని తాగు తాగు మన కథ గతి మా నువ్వు जल्दी రాయ్ నువ్వు గమనా ను నడువే నడు నుంటా చేసి ఇగో ఇస్కో చెప్పుల కూడా లేకుండా తీసుకొచ్చిండు పది మాస్క జల్ది పదండి నడు

ఈ శ్శానం ఆలది ఎవరైనా చూస్తే ఏదాలది కాదు మన బతుకంతా ఆలదే సచ్చేదాకా ఆలు మనం సచ్చినాక వర్లకాడు కూడా ఆలది మనది కాయ కష్టం మనది కాలు మాత్రం పెట్టద్దా పిచ్చి లేచిందా పిచ్చి ఊరు ఆలది ఊరాలది మీద అధికారం ఆలది మన బతుకంత ఆలది మనం ఏడుండాలి ఎవరిని చేసుకోవాలి పొలం ఎంత కమ్మాలి ఏడ సావాలి సచ్చాక ఏడికి పోవాలి మొత్తం చెప్తా ఉంటే పిచ్చి లేకుండా గట్టి పోవాలమ్మా ఎందుకు పోవాలే ఎందుకు పోవాలే రేవంత్ నా మాటను నువ్వు వదలురు హెసై నీకు ఫోన్ చేద్దాం హెల్ప్ చేస్తాడు సిటి వెళ్ళిపోదాం అన్నని కూడా చంపేస్తాడు అంతే నీ బాబాయ్ మనల్ని చంపేస్తాడు మీ చెల్లిని మీ అమ్మని కూడా చంపేస్తాడు ఇప్పటికే వాళ్ళని అక్కడ వల్లొచ్చి తప్పు చేసామనిపిస్తుంది మనం లేదు మౌని కానీ బతుకు కోసం ఉరుకులాట మాత్రం నాతో కాదు ఇంకా చస్తే చద్దాం కానీ తేల్చుకొని చద్దాం దొరకలేదా ముందు దాన్ని చంపడ్రా తర్వాత ఆడిని ఆడే అమ్మని చంపం

మౌని మౌని నీకేం కాలేగా మౌని అయితే మౌని సచిపోతుండే కనవలే మౌని ఎందుకు ఏడుస్తున్నావు ఏడుస్తున్నా సచిండు సైతాన్ కగాడు సావని మనకే కాదు ఊర్లో పిల్లలు సగమందికి పీడ పోయింది తప్ప అంది ఆయన నన్నే చేయలేస్తారా వేసుకోని పదేళ్ళు ఇరవై ఏళ్ళు వేసుకొని వాళ్ళు ఇష్టం ఎట్లా బతుకుతాం రద్దుపురమై నేను చచ్చిపోతా నవ్వులకు కాదు రేవంత్ నవ్వులకు కాదు బతకాలి మౌని మనం బతకాలి